ఒక అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేస్తే నిజమైపోతుంది అనే నానుడి మనం వింటూ వస్తూ ఉన్నాం. అండ్ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు దాన్ని అన్వయించుకుంటే ఒక అబద్ధాన్ని పదే పదే పదుల సంఖ్యలో, ఒక అబద్ధాన్ని పదే పదే పదుల మంది పదుల సంఖ్యలో పదుల సార్లు ప్రచారం చేస్తే జనాల మెదడులను కూడా ఏ విధంగా ట్యూన్ చేసి అది నిజమని చెప్పి నమ్మించవచ్చు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మనం ఇటువంటివి గమనించవచ్చు. అందుకు మొన్నటికి మన జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేటర్కి తక్కువ, ఎం కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అన్న ఒక స్టేట్మెంటు, ఒక కమెంటు గిలగిలా కొట్టుకొని చివరికి లోకేష్ గారి దగ్గర నుంచి కూడా స్పందిస్తూ కించపరుస్తారా, కించపరిస్తే ఊరుకో, ఆయన దగ్గర నుంచి స్పందించే దగ్గర నుంచి కేసులు, నిరసనలు, ఇంకా కొన్ని చోట్ల ఉడ్డనాలకు నిలబడి జగన్ మీద కేసులు పెట్టాలి, జగన్ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలి, అంత దారుణంగా అంటారా అని చెప్పి అంటూ ఉంటే నిజంగానే ఈ ఒక్క స్టేట్మెంట్ ఇటువంటి కమెంట్ మీద కేసులు పెట్టడం మొదలెడితే ఇక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కదా పక్కన పెట్టండి, నాకు తెలిసి నాకున్న ఇన్ఫర్మేషన్, నాకున్న అవగాహన ప్రకారం జగన్ గారు రాజకీయాలు వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఆయన తిట్టించుకున్న తిట్లు ఎవరూ తిట్టి ఉండరు, ఏ రాజకీయ నాయకుడు తిట్టించుకొని ఉండరు ఆయన తిట్టించుకున్నాన్ని. వంద పర్సెంట్ నిజం. అంత దారుణంగా తిట్టించుకుని ఉంటారా? ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా వదలలేదు కదా. ఈవెన్ కొన్ని సోషల్ మీడియాలో కూడా కొంత ఏమంటారు కొన్ని కొంత మ్యాటర్ సర్క్యులేట్ అవుతూ ఉంది. అంటే జగన్ గారిని కొందరు కొన్ని కొన్ని సందర్భాల్లో కొందరు ముఖ్యంగా ఉన్న ముఖ్యులుగా ఉన్న వాళ్ళే, చిన్న చిన్న వాళ్ళకంత పక్కన పెట్టిన ముఖ్యులుగా ఉన్న వాళ్ళే కొన్ని సందర్భాల్లో ఏ విధంగా తిట్టారు అన్నవి సోషల్ మీడియాలో ఒక ఒక కొన్ని కమెంట్స్ బాగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఉదా జగన్ గారిని అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ప్రతిపక్షాలు తిట్టని తిట్టు వాడని బూతు లేదని ఉదాహరణకు కొన్ని అని లోకేష్ గారు, నేను పాదయాత్ర చేస్తుంటే నా మైకు లాగేసుకున్నాడు ఈ చేతగాని నా కొడుకు జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు గారు పద్నాలుగు లక్షల అప్పులు తెచ్చి చేతులెత్తిన దౌర్భాగ్యుడి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి, ఏం నీ తల్లి మొగుడిచ్చాడా? కొన్ని ఎగ్జ కొన్ని మాత్రం చాలా ఉన్నాయి ఇట్లాంటివి. నెక్స్ట్ ఇంకా జనసేన అధ్యక్షుడు, ఏ జగన్ నువ్వెవడివి జగన్ నువ్వెవడివి, ఛాలెంజ్ చేస్తున్నా నా కొడకల్లారా రన్రా బయటకి కొడకల్లారా, ఒక్కొక్కడి నార తీస్తా, ఒక్కొక్క వైసీపీ గుండా నా కొడుకులకి పళ్ళు రాలగొడతా, ఒక్కొక్కడికి చెప్తున్నా, పైన పట్టుకొని కింద విసిగి నలిపేస్తా ఒక్కొక్క వైసీపీ గుండాని, చెప్పు తీసుకొని పళ్ళు రాలగొడతా నా కొడకల్లారా, ఒక్కొక్కడికి చెప్తున్నా, రన్రా కొట్టుకుంటామంటే కొట్టుకుందాం నా కొడకల్లారా. ఇవన్నీ చిన్నవి, వీళ్ళు ఒక రెఫరెన్స్లు మాత్రం చెబుతున్నారు. పట్టాభి తాడేపల్లి దద్దమ్మకు చెప్తున్నా, అరే బోసడీకే అయ్యన్న పాత్రుడు గారు ఈ దౌర్భాగ్య ముఖ్యమంత్రి శాడిస్ట్ నా కొడుకు అంటాడు. ప్రస్తుత హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు విజయమ్మని విజయమ్మ అని పిలుస్తారు, భారతిని భారతమ్మ అని పిలుస్తారు. అలా అయితే వీళ్ళ నాన్న అంటే జగన్ గారి తండ్రి, వీళ్ళ నాన్న జగన్ గారి తండ్రి నేనా ఎవరినో ఆమె అన్నారు మేడం గారు, అలా పిలుస్తారు. అయితే వీళ్ళ నాన్న భారతమ్మకి ఏమవుతాడో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. బచ్చుల అర్జునుడు అంట, ఎవరైనా దివంగత ఎమ్మెల్సీ గన్నవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఉండేవాళ్ళట బచ్చుల అర్జునుడు. ఒరే జగన్మోహన్ రెడ్డి, నీకు పుట్టిన పిల్లలు నీకు పుట్టలేదురా, నీ పిల్లల మెడలో డిఎన్ఏ సర్టిఫికేట్ వేసుకొని నా పిల్లలని ప్రూవ్ చేసుకుంటావా అంట. ఇక అఫీషియల్ స్పోక్స్ పర్సన్స్ అయితే సెన్సార్ బోర్డు లేని వెబ్ సిరీస్లేనట. ఇంత కొన్ని రెఫరెన్సులు ఎంత దారుణంగా తిట్టారు. ఇవి ఇంకా చిన్నవి, ఎన్ని వెబ్ సిరీస్లు సినిమాలు తీశారు. జగన్ గారి భార్య గారిని ఏమన్నారు, వాళ్ళ తల్లి గారిని ఏమన్నారు, వాళ్ళ కుటుంబ వైసీపీలో నాయకుల్ని ఏమన్నారు. విపరీతంగా ఎక్కడే కూడా ఈ తిట్ల మీద ఒక్కరు కూడా రిమాండ్కి పోయిండేది ఐదు సంవత్సరాలు నేను చూడనే చూడలే. ఎవరైనా వెళ్ళారా ఇట్లా బూతులు తిట్టారు అని చెప్పి రిమాండ్కు? నోటీసులు ఇచ్చారు, అరెస్టుల వరకు ఒకరిద్దరు విషయంలో వెళ్ళినా మళ్ళీ స్టేషన్ బెయిల్ ఇచ్చారు, రిమాండ్ పంపించకుండా మేజిస్ట్రేట్లు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చా ఇవ్వమని చెప్పి వదిలేశారు. కానీ ఇలా ఎవరైనా రిమాండ్కి పోయిన వాళ్ళు ఉన్నారా? తీర్థయాత్రలు తిప్పినట్లు పోసాని గారిని తిప్పినట్లు అక్కడ ఇక్కడ ఇట్లా ఇన్ని స్టేషన్లలో తిప్పిన వాళ్ళు ఉన్నారా? హే లేరు. మరేంటి ఇదంతా అంటే వ్యవస్థలు మేము ఏం చేసినా మాదే కరెక్ట్ అని నమ్మించడానికి గ్రూప్ ఆఫ్ పీపుల్స్ ఉన్నారు, వ్యవస్థలు ఉన్నాయి, మీడియా ఉంది, పత్రికలు ఉన్నాయి. జనాన్ని జగన్ వైపు నుంచి అయితే ఒకరే ఒకరే ప్రచారం చేసుకోవాలి. మా వైపు నుంచి పదుల సంఖ్యలో పదులు పదుల సంఖ్యలో పదుల మంది పదుల సార్లు పది రకాలుగా రకరకాలుగా ప్రచారం చేస్తాం. వివిధ వేదికల మీద నుండి, వివిధ పార్టీల నుండి, వివిధ పత్రికల నుండి, వివిధ టీవీ ఛానల్ నుండి అలా చేస్తాం. కానీ అటు సైడ్ వాళ్ళు కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటే కేసులంట, నిరసనలంట. బా ఎంత ఎంత అద్భుతమైన పార్టీలు, మనుషులు, వ్యవస్థలు, మీడియా, వాళ్ళు వీళ్ళు అద్భుతాలు అంతే. మనం వీటిని ఎలా వర్ణించలేము అద్భుతాలని చెప్పడం తప్ప.